ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ విద్యాశాఖ మంత్రి, సూళ్లూరుపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ పరస వెంకటరత్నయ్య తన శ్రీమతి కస్తూరి రత్నం పేరు మీదుగా ఉచిత మెగా భారీ వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. శనివారం నాడు మాజీ మంత్రి పరస రత్నయ్య సతీమణి కస్తూరి రత్నం నాలుగవ వర్ధంతి సందర్భంగా నాలుగవ వర్ధంతి వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. మాజీ మంత్రి పరస Parasa Kasturi Ratnam charitable trust chairperson Shalini Ratnam Chintala Satish Chandra దంపతులతో కలిసి పరస కస్తూరి రత్నం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ తన సతీమణి కస్తూరి రత్నం పేరుతో పెద్ద పెద్ద సేవా కార్యక్రమాలు, ఉచిత మెగా వైద్య శిబిరాలు నిర్వహిస్తున్న మాజీ మంత్రి పరస రత్నయ్య గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు అభినందనలు అంటూ మాజీ మంత్రి పరస చేస్తున్న సేవలను కొనియాడారు. ప్రజల్లో కస్తూరి రత్నం జీవించి ఉంటున్నారని, కస్తూరి రత్నం ఎంతో మంది నిరుపేద బిడ్డల చదువు కోసం సహాయ సహకారాలు అందించారని కస్తూరి రత్నం చేసిన సేవలను మంత్రి గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట మాజీ మంత్రి పరస, సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, తిరుపతి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి Venati Satish Reddy, Parasa Kasturi Ratnam charitable trust chairperson Shalini Ratnam, Chintala Satish Chandra దంపతులు, పరస రాజ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నేతలు నెలవల రాజేష్, సూళ్లూరుపేట పట్టణ ఎస్సీసెల్ నేత వల్లం శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మణి భౌతికంగా ఇక్కడ లేకపోయినప్పటికీ వారి జ్ఞాపకార్థం భారీ ఎత్తున మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నందుకు parasarathnam గారిని వారి కుటుంబ సభ్యుల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఎక్విప్మెంట్ కూడా చూస్తే ఆ మనకి క్యాన్సర్ వంటి ముఖ్యంగా మహిళలు ఈరోజు చెక్ చేసుకోవడానికి కూడా హాస్పిటల్ కొద్దిగా సిగ్గుపడేటువంటి సందర్భాలు ఉన్నటువంటి వాటి కోసం మన ప్రాంతానికి ఆ బస్సులు తీసుకొచ్చి గర్భాశయం అదేవిధంగా రొమ్ముకు సంబంధించినటువంటి క్యాన్సర్కి స్క్రీనింగ్ చేసే విధంగా చేయటం చాలా మంచి కార్యక్రమంగా తీసుకోవడం జరిగిందని చెప్పి నేను వారిని అభినందిస్తూ ఇక్కడ పాల్గొన్నటువంటి వైద్య సిబ్బందిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాల ద్వారా లేని కుటుంబ సభ్యుల్ని ప్రజలందరిలో మళ్ళీ ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుంటూ సమాజ సేవలో భాగంగా ఈ వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇవ్వడాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారి కస్తూరి రత్నం గారి యొక్క జ్ఞాపకాలతో కుటుంబ సభ్యుల కార్యక్రమం చేసిన మరొకసారి వాళ్ళని అభినందిస్తూ ఇచ్చిన పెద్దలందరినీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.